Vidadala Rajini పరిచయం అక్కర్లేని పేరు. అతి చిన్న వయసులోనే ఎమ్మెల్యేగా, ఆపై మంత్రిగా ఎన్నికైన లెజెండరీ లేడీ. రాజకీయాల్లో ప్రవేశించిన అనతి కాలంలోనే ప్రజల ఆదరాభిమానాలు పొందారు. వందల కోట్ల ఆస్తి ఉన్న తన నియోజకవర్గం ప్రజలకు సేవ చేయడంలోనే సంతృప్తి ఉందని చెప్తారామె. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేటుగా ఎంట్రీ ఇచ్చిన తన మాట, తన దూకుడుతో ఎమ్మెల్యేగా గెలుపొంది అనతి కాలంలోనే జగన్ కేబినెట్లో మంత్రిగా స్థానం సంపాదించుకున్నారు. ఆర్థికంగా స్థిరపడ్డ ఆమె స్వదేశానికి వచ్చి ప్రజాసేవ చేయాలని భావించారు. ఆమె నిర్ణయాన్ని గౌరవించారు భర్త కుమారస్వామి. ఇలా రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో చాలా మంది ఎన్ఆర్ఐలు టీడీపీకి సపోర్ట్ చేయగా రజని కూడా సపోర్ట్ చేశారు. ఈ తరుణంలో vidadala rajini తెలుగుదేశం పార్టీలో చేరి తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించారు. ఈ నేపథ్యంలోనే ఆమె we are foundation and trust ను ప్రారంభించి పేద ప్రజలకు తన వంతు సహాయ సహకారాలు అందించారు. నిత్యం ప్రజల్లోనే ఉంటూ చిలకలూరిపేటలో ప్రజల్లో కలిసిపోయారు రజని. మరోవైపు తెలుగులోనే కాకుండా ఇంగ్లీష్, హిందీ భాషల్లో అనర్గళంగా మాట్లాడి ఔరా అనిపించారు. ఈ తరుణంలో రాజకీయంగా కీలక నిర్ణయం తీసుకున్నారు రజని. పాదయాత్ర చేస్తూ ప్రజా సమస్యలపై గొంతెత్తిన ప్రతిపక్ష నేత వైఎస్ జగన్ పార్టీలో చేరాలని భావించారు. పాదయాత్ర సమయంలో విజయవాడలో జగన్మోహన్ రెడ్డిని కలిసిన ఆమె వైసీపీ కండువా కప్పుకొని ఫ్యాన్ పార్టీలో చేరారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చిలకలూరిపేట నియోజకవర్గం నుండి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన ఆమె టీడీపీ అభ్యర్థి పత్తిపాటి పుల్లారావుపై ఎనిమిది వేల ఓట్ల మేజర్తో గెలుపొందారు. ఇలా పోటీ చేసిన తొలి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయడంకా మోగించారు. ఈ ఎన్నికల్లో వైసీపీ గెలవడంతో ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదవి బాధ్యతలు చేపట్టారు. ఎన్నికల్లో గెలుపు కోసం డబ్బు పంచితే సరిపోదని, ప్రజలకు తోడు కూడా ఉండాలని నిరూపించిందామె. బీసీల అభివృద్ధి, మహిళల రక్షణ, నవరత్నాలు టీడీపీపై అప్పటికే ప్రజల్లో ఉన్న అపనమ్మకాన్ని ఇంకా బలంగా తీసుకెళ్లి తన గెలుపునకు బాటలు వేసుకోవడంలో రజని వంద శాతం సఫలీకృతులయ్యారు. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ పదకొండున జరిగిన మంత్రివర్గ విస్తరణలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి vidadala rajini తన మంత్రివర్గంలో తీసుకున్నారు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా అవకాశం కల్పించారు. vidadala rajini హైదరాబాద్ లో పంతొమ్మిది వందల తొంభై జూన్ ఇరవై నాలుగున జన్మించారు. హైదరాబాద్ మల్కాజ్గిరిలోని సెయింట్ అన్స్ మహిళా డిగ్రీ కాలేజీలో రెండు వేల పదకొండులో బీఎస్సీ కంప్యూటర్స్, ఆ తర్వాత ఎంబీఏ పూర్తి చేసి ఓ IT కంపెనీలో సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేశారు. అనంతరం ఉమ్మడి గుంటూరు జిల్లా చిలకలూరిపేట నియోజకవర్గ పరిధిలో పురుషోత్తమపట్నానికి చెందిన విడదల కుమారస్వామితో వివాహం కాగా ఒక బాబు, ఒక పాప సంతానం. రజని భర్త కుమారస్వామితో కలిసి సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేశారు. అనంతరం అమెరికాకు వెళ్లి భర్తతో కలిసి శాన్ ఫ్రాన్సిస్కోలో ఉంటూ సాఫ్ట్వేర్ మల్టీనేషనల్ కంపెనీ ప్రారంభించారు. రజని కొన్నాళ్ళు డైరెక్టర్, బోర్డు మెంబర్గా ఉన్నారు. ఆ తర్వాత ఏపీకి తిరిగి వచ్చి రాజకీయాలకి రావాలని భావించారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీలోకి ఎంట్రీ ఇచ్చారు. We are foundation ప్రారంభించి సేవా కార్యక్రమాలు చేపట్టారు. రెండు వేల పద్దెనిమిదిలో టీడీపీకి గుడ్ బై చెప్పి వైఎస్ఆర్సీపీలో చేరారు. అనూహ్యంగా చిలకలూరిపేట ఎమ్మెల్యే టికెట్ సంపాదించి విజయం సాధించారు. తొలిసారిగా శాసనసభలో అడుగుపెట్టాక ఇప్పుడు ఏకంగా మంత్రిగా ప్రమోషన్ దక్కింది. జగన్ కేబినెట్ లో విడదల రజనిది అందరికంటే చిన్న వయసు, ముప్పై ఒక్కేళ్లకే మంత్రి అయ్యారు. కోవిడ్ కష్టకాలంలో ఎంతో శ్రమించారు రజని. ఓ వైపు మహమ్మారి కరోనా ప్రళయ భీకరం చేస్తున్న సమయంలో చిలకలూరిపేట నియోజకవర్గంలో ప్రజల్లో తిరిగారు. ఆ మధ్య ఓసారి మద్యం కావాలంటే డబ్బులు ఇవ్వాలని ఓ ఎక్సైజ్ ఉద్యోగి ఫోన్ సంభాషణ బయటకు రావడంతో ఆమె ఏకంగా ఆడియో టేప్ తీసుకెళ్లి ఎక్సైజ్ ఆఫీసులో హడలెత్తించారు. ఆ ఒక్క వీడియోతో ఆమె చాలా పాపులర్ అయ్యారు. ఆ తర్వాత లాక్డౌన్ నిబంధనను ఉల్లంఘిస్తూ రోడ్ల మీద జ్యూస్ బండ్లు ఏర్పాటు చేసిన వారికి ఎమ్మెల్యే రజని క్లాస్ పీకారు. ఆ తర్వాత వారికి జీవనోపాధి కోసం కొంత డబ్బులు ఇచ్చి బయటకు రావద్దని హెచ్చరించి పంపించారు. ఆ రెండు వీడియోలు సోషల్ మీడియాలో ఆమెను బాగా పాపులర్ చేశాయి. మంత్రివర్గ విస్తరణలో ఆమె పదవిని ఖాయం చేశాయి. ఆమె సమయస్ఫూర్తిని చూసిన జగన్ ఆమెకు మంత్రి పదవి ఇచ్చి తన అభిమానాన్ని చాటుకున్నారు. అనూహ్యంగా జగన్ రెండు వేల ఇరవై నాలుగులో బీసీ మహిళగా మంత్రి vidadala rajiniకి గుంటూరు పశ్చిమం టికెట్ కేటాయించారు. దాదాపు మూడు నెలలుగా రజని ప్రచారం చేస్తున్నారు. టీడీపీలో అనక తర్జన భర్జన తర్వాత గల్లా మాధవికి సీటు ఖరారు చేశారు. కొత్త అభ్యర్థి కావడం, అప్పటికే టీడీపీ జనసేన నుంచి సీటు కోసం ఆశలు పెట్టుకున్న వారు రేసులో ఉండడంతో మాధవికి సహకారం అందలేదు. రజని తన ప్రచారంలో దూసుకెళ్తున్నారు. ఇప్పటికే నియోజకవర్గం మొత్తం ప్రతి ఇంటికి చేరువయ్యారు. వైసీపీ ఆవిర్భావం తర్వాత గుంటూరు పశ్చిమంలో వైసీపీ సీటు గెలవలేదు. ఈసారి ఎలాగైనా గెలవాలనే లక్ష్యంతో రజనీని అక్కడ బాధ్యతలు అప్పగిస్తున్నట్లు సీఎం జగన్ చెప్పారు. తాను గెలిచి ఆ సీటును జగన్ కు బహుమతిగా ఇస్తానని రజని ధీమా వ్యక్తం చేస్తున్నారు. స్థానిక కూటమిలో నెలకొన్న సమస్యలేమి, వైసీపీ సంక్షేమం, రజని వ్యూహాత్మక ప్రచారం కలిసి వచ్చే అంశాలు ఉన్నాయి. నియోజకవర్గ పరిధిలో తటస్థులతోనూ రజని ప్రత్యేకంగా సమావేశమవుతున్నారు. పలు వర్గాలకు చెందిన మేధావులు, ప్రముఖులు ఇంటికి వెళ్లి వారితో మమేకమవుతున్నారు. వారి మద్దతు కోరుతున్నారు. వారి సమస్యలపైన ఆరా తీస్తున్నారు. తాను గెలిచిన తర్వాత నియోజకవర్గంలో తన విజన్ ఏంటో వారికి వివరిస్తున్నారు. సామాజిక సమీకరణాలు సైతం రజనీకి అనుకూలంగా కనిపిస్తున్నాయి. నియోజకవర్గంలో మేజార్టీ ప్రజలకు ప్రభుత్వం నుంచి సంక్షేమం అందుతుంది. నియోజకవర్గంలో సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న సమస్యల పరిష్కారానికి రజని కాలపరిమితితో హామీలు ఇస్తున్నారు. అదే సమయంలో అన్ని వర్గాలతోనూ మమేకమవుతున్నారు. ఇక పశ్చిమంలో భారీ మెజార్టీ రావాలని, అది ఎంపీ అభ్యర్థి గెలుపుకు దోహదం చేయాలని పార్టీ నాయకత్వం రజనీకి టాస్క్ అప్పగించింది. అయితే రజని పక్కా వ్యూహాత్మకంగా ఏ ఒక్క అవకాశాన్ని వదులుకోకుండా ప్రతి ఓటు తన వైపు మళ్లించుకునేలా అడుగులు వేస్తున్నారు. దీంతో గుంటూరు పశ్చిమంలో చివరికి ఎవరిని విజయం వరిస్తుందనేది రాజకీయంగా ఆసక్తిని పెంచుతుంది. తెలుగుదేశం నాయకత్వం చేపట్టిన అభిప్రాయ సేకరణతో టీడీపీ అభ్యర్థి మాధవికి మైనస్ మార్కులే వస్తున్నాయంటున్నారు. అక్కడి లోకల్ లీడర్లు ఆమె తీరుపై అసంతృప్తి వ్యక్తం చేస్తున్నట్లు చెప్తున్నారు. ఒకవైపు రజని తనదైన స్టైల్లో దూకుడు ప్రదర్శిస్తుంటే మాధవి ప్రజలను ఆకట్టుకునే విధంగా మాట్లాడడంలో కానీ కార్యకర్తల్లో జోష్ పెంచే విషయంలో కానీ సక్సెస్ అవ్వలేకపోతున్నారన్న సమాచారం పార్టీ పెద్దలకు చేరిందట. మొత్తానికైతే గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో మంత్రి vidadala rajini విజయం వైపు దూసుకెళ్తుండడం శుభ పరిణామమని వైసీపీ శ్రేణులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.